హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము యేసు రక్తము రక్తము అనేటువంటి Hosanna ministries పాట యొక్క interlod ఎలాగ ప్లే చేయాలో మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఈ పాట యొక్క కార్డ్ ఎఫ్ మైనర్ కార్డ్, రాగం నటభైరవి రాగం. ఒకసారి దాని యొక్క కోడ్ చూద్దామండి. స రీటు గావన్ మావన్ ప దావన్ నీవన్ పైసా. ఇంకోసారి చెప్తున్నాను, స రీటు గావన్ మావన్ ప దావన్ నీవన్ పైసా. interlod ఎట్లాగ ప్లే అవుతుందో ఒకసారి నేను మీకు చూపిస్తాను, ఆ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎట్లా ప్లే చేయాలి అనేది. ఈ విధంగా మనం ప్లే చేసుకోవచ్చు. ఒకసారి స్లో మోషన్లో మీకు చూపిస్తాను. F minor chord three times play అవుతుంది, ఇట్లా ప్లే అవుతుంది. ఇంకోసారి చూడండి. తర్వాత సెహనాయితో మనం ప్లే చేయాలి. ఇట్లా ప్లే అవుతుంది. ఒకసారి మళ్ళీ చూద్దాం.
ఈ విధంగా మనం ప్లే చేయవచ్చు. Thank you. Okay.